వరల్డ్ బెస్ట్ ఎంబ్రియాలజీ ల్యాబ్ మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల 9న ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు.
ఎవరికి కూడా ఉండదు.
ఇంకోటండి, ఇప్పుడు srh వాళ్ళు ప్యాట్ కమిన్స్ని తీసుకున్నారు 20 ప్లస్కి. srh టీము కూర్పు కొంచెం 2 సీజన్ల నుంచి చూస్తుంటే అంత బ్యాలెన్స్డ్గా ఉన్నట్టుగా లేదు. ప్లస్ ఒక్కసారిగా ప్యాట్ కమిన్స్ 20 ప్లస్కి కొనటం అనే దాన్ని మీరు ఎలా చూస్తారు?
See, first of all, the good thing they did was actually, అంటే హ్యారీ బ్రూక్ను పక్కకు పెట్టడం అనేది బాగా మంచి అది కాకపోయినప్పటికీ, because అతను పర్ఫార్మెన్స్ లాస్ట్ ఇయర్ ఇవ్వలేకపోయాడు. ఒక సెంచరీ మినాయించి ఎక్కువగా ఇంప్రెస్ చేయలేదు.
అవును.
బట్ కొంచెం మెచ్యూరిటీ వచ్చింది రీసెంట్ వరల్డ్ కప్లో, మళ్ళీ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. సో అతన్ని ఫస్టే వదిలేసుకోవడంతో వాళ్ళ దగ్గర కొంచెం డబ్బు అవుతుంది. హైదరాబాద్ వద్ద మీరు చూడండి విక్రమ్, ఎప్పుడు కూడా మంచి మనీ ఉంటుంది వాళ్ళ దగ్గర. ఇప్పుడు గుజరాత్ తర్వాత ఎక్కువ డబ్బు ఎవరి దగ్గర ఉండింది నిన్నటి వరకు ఆక్షన్ స్టార్ట్ కాకముందంటే 34 పాయింట్ హైదరాబాద్ దగ్గరనే ఉంది అసలు.
Okay.
So they had enough money to buy good cricketers actually. So వాళ్ళ కాన్సన్ట్రేషన్ ఏంటంటే మెయిన్గా ఒక 2 ఫారిన్ క్రికెటర్స్ వాళ్ళకు ఇంపార్టెంట్ క్రికెటర్స్ కావాలి. ఆల్రెడీ మార్క్రమ్ ఉన్నాడు, క్లాసన్ ఉన్నాడు, వాళ్ళకు ఫిలిప్స్ ఉన్నాడు, వాళ్ళకు ఏం ప్రాబ్లం లేదు వాళ్ళకు. But they were in fact looking for a genuine fast bowler in the team actually, genuine allrounders ఆడ bowler.
Genuine allrounder,
Pat Cummins you can say bowling allrounder.
అదే bowling allrounder.
So bowling చేస్తాడు, బ్యాటింగ్ కూడా మనందరికీ తెలుసు, you can bat actually, మంచి సిక్సెస్ బౌండరీస్ కొట్టే కెపాసిటీ ఉంది.
అవును.
అండ్ వాళ్ళకు లక్కీలీ 2 జెమ్స్ లభించడం ఆస్ట్రేలియన్స్ లక్కీ అని చెప్పాలి. ఎందుకంటే ట్రావిస్ హెడ్ విషయంలో కూడా నేను అనుకుంటాను 6.8 వద్ద ఎండ్ అవుతుందని అనుకోలేదు ఎవరు కూడా అసలు.
అవును.
Because I thought you know other Travis Head, because లాస్ట్కు సన్ రైజర్స్ హైదరాబాద్ వర్ లక్కీ, అంత పెద్ద కాంపిటీషన్ కనబడలేదు మనకు.
Undersold.
బట్ కమిన్స్ విషయంలో people were ready to take him actually.
Okay.
Cummins విషయంలో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు కూడా వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులో 70% పోయినా పర్వాలేదు కమిన్స్ని తీసుకుందాం అనుకున్నారు. Because Cummins ఉన్నట్లయితే ఏమవుతుందంటే you know he can be a good guide to the players also on the field కానీ ఆఫ్ the field కానీ, అతని ఎక్స్పీరియన్స్ యాజ్ ఎ క్యాప్టెన్గా, because is a successful captain అండి.
అవును.
చూడండి, వరల్డ్ ఛాంపియన్షిప్ అతని క్యాప్టెన్సీలోని గెలిచారు, T20 world cup. So Cummins వచ్చిన తర్వాత చాలా తేడా కనబడుతుంది, Cool customer.
Okay.
So England వెళ్ళి యాషెస్ కూడా వాళ్ళు డ్రా చేసుకోగలిగారు. అండ్ అన్నిటికంటే the biggest ఏంటంటే రీసెంట్ వరల్డ్ కప్ ట్రయంఫ్ అనేది అసలు అతని కామెంట్ is a very good I mean is a very good player actually, అంటే వర్త్, అందులో డౌట్ లేదు.
That is fresh in everybody's mind.
అంటే లాస్ట్ ఇయర్ ఐపీఎల్ ఆడకపోవడానికి కూడా చాలా మందికి కారణాలు ఎందుకు వెళ్ళిపోయినాడు కలకత్తా అంటే because you know suddenly his mother passed away. So దాంతో మధ్యలో వెళ్ళిపోవాల్సి వచ్చింది. But again the way he came back, you know it was tremendous actually. ఇంగ్లాండ్లో ఇమీడియట్గా యాషెస్ సిరీస్లో వచ్చాడు, పర్ఫార్మెన్స్ కనబరిచాడు. సో అతనికి ఆ ఎబిలిటీ ఉంది కనుక, ఎబిలిటీ కాకుండా ఈ can be మనం అనుకున్నట్టుగా he can be a good guide to the youngsters, young stuff, fast bowlers.
And his presence
His presence will make lot of difference అందులో, no doubt about it.
make
And Hyderabad Sunrisers needs one fast bowler also.
ఇప్పుడు లాస్ట్ సీజన్ కంటే హైదరాబాద్ SRH బెటర్గా ఉంది ఇప్పుడు, బ్యాలెన్స్డ్గా ఉందా?
ఇప్పుడు బెటర్గానే ఉందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకు ఒక లెగ్ స్పిన్నర్ దొరికాడు. Because Adil రషీద్ని ఎప్పుడైతే వాళ్ళు వదులుకున్నారో సీజన్ స్టార్ట్ కాకముందు, ఆక్షన్ స్టార్ట్ కాకముందు, they were looking for a good leg spinner actually. ఆ గుడ్ లెగ్ స్పిన్నర్ కూడా వాళ్ళకు చాలా తక్కువ ధరలో దొరికాడు అసలు యాక్చువల్లీ. ఎంత ఎకనామీ హసరంగా.
రషీదా? హసరంగా.
హసరంగా. అండ్ మురళీధరన్ ఇమీడియట్గా చెప్పారంటే, we were so lucky Hasaranga విషయంలో. అసలు యాక్చువల్గా అతనికి ఎంత డబ్బండి లాస్ట్ ఇయర్ రాయల్ కానప్పుడు, అంతలో
అవును, 6 ఎంత వచ్చినట్టుంది.
1/3 కూడా కాదు. బట్ అయినా కానీ they got him for 1 point something 5 crores actually. So అక్కడ కొంచెం హైదరాబాద్కు కొంచెం లక్ అనేది ఫేవర్ చేసింది. అండ్ ఉనట్కర్ని ఎందుకు తీసుకున్నారంటే, Unadkat's experience can be, I think, useful on some wickets.
అంటే sometimes he would be devastating.
No doubt అండి. మీరు అన్నట్టుగా అతనికి హ్యాట్రిక్స్ ఉన్నాయి. ఒక స్పెల్లో మీరు అన్నట్టుగా కొన్ని స్పెల్స్లో మాత్రం ఉనట్కర్ ఆడడం చాలా చాలా కష్టంగా ఉంటుంది.
అవును.
సో నటరాజన్ కూడా ఇంజరీ ప్రోనే. అతను కూడా పెద్ద ఫిట్నెస్ ప్రతిసారి లాస్ట్ 4-5 ఇయర్స్లో ఇండియన్ క్రికెట్ నుంచి ఎప్పుడైతే బయటకు వచ్చాడో, రావడానికి కూడా కారణమే ఫిట్నెస్ అతనికి.
అవును.
అతను కూడా మెయింటైన్ చేసుకోలేకపోతున్నాడు. సో అందుకని మరొక లెఫ్ట్ ఆర్మ్ పేస్మన్ ఉండాలని చెప్పి ఇండియన్ పేసర్స్లో, Because ఇప్పుడు సౌత్ ఆఫ్రికన్ ఉన్నా కానీ అసలు వాళ్ళకి కావాల్సింది ఏంటంటే ఓన్లీ ఫోర్ ఫారినర్సే ఆడతారు కదా.
ఉన్నడక్ట్.
ఆ ఫోర్ ఫారినర్స్లో Markram, Klaasen, for example Hasaranga and Cummins or Head కూడా ఉన్నాడు మీకు.
అవును. Cummins హెడ్ ఉన్నాడు.
హెడ్ను అడ్జస్ట్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్.
అవును, ఇంపార్టెంట్. అవును.
ఇంతమంది ఉన్నప్పుడు టీంలో తీసుకోవడం కూడా ఇంపార్టెంట్ ఉంటుంది. క్లాసన్ అయితే ఆడాల్సిన ప్లేయరే, మార్క్రమ్ ఇద్దరు ఆడతారు.
అవును.
సో మిగతా వాళ్ళలో
కమిన్స్
రొటేట్ చేస్తూ ఉంటారు. మేబీ ఎక్కడైతే పేసర్ ఫ్రెండ్లీ కండిషన్స్ ఉంటాయో అక్కడ పేసర్స్ని తీసుకోవచ్చు. కొంచెం స్పిన్నర్ ఫ్రెండ్లీ కండిషన్స్ ఉన్నప్పుడు స్పిన్నర్స్ని తీసుకోవచ్చు. బట్ హసరంగా నేను అనుకుంటాను మాక్సిమం మ్యాచెస్లో ఆడవచ్చు అతనికి. Maximum one is a match winner.
is a match winner, no doubt.
Maximum wickets పైన ఇండియాలో we all know that turn కొంచెం లభిస్తూ ఉంటుంది. And is a batter also, useful బ్యాటరే.
Better. అవును.
సో I think అతని సెలెక్షన్ కూడా నేను అనుకుంటాను మంచి సెలెక్షన్ జరిగింది.
ఇంకోటండి మేజర్గా moving to another, Rachin Ravindra, to everybody surprise ఆయన కూడా అండర్ సోల్డ్ అయ్యాడు. అంటే చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి రచిన్ రవీంద్రని మీద.
అబ్సల్యూట్లీ అండి. సి, కరెక్ట్ అండి. మీరు అన్నట్టుగా ఒక్కొక్కసారి ఈ ఆక్షన్లో బిట్ ఆఫ్ లక్ కూడా అవసరమే ప్లేయర్స్కు. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ ఫ్రాంచైజెస్ ముందుకు వచ్చినప్పుడు ఏమవుతుందంటే అది కొనసాగుతూ ఉంటుంది. ఇప్పుడు ఓన్లీ ఇద్దరే ఉన్నారనుకోండి, ఇద్దరే ఉన్నారంటే ఇప్పుడు దాంతో అక్కడనే ఎండ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
అంటే అట్లీస్ట్ ఒక 5+ అని అనుకుంటే
రవీంద్ర విషయంలో కూడా 5+ మినిమం అనుకున్నాం అసలు. అందరూ అనుకున్నారు 5+ అతనికి పలకాల్సిందే ధర అని చెప్పి. బట్ వెరీ అన్ఫార్చునేట్. ఎందుకంటే ఇప్పుడు కమిన్స్ విషయం మనం ఎందుకు అనుకున్నాం, కమిన్స్ విషయంలో కూడా ఏం చేశారంటే కమిన్స్ విషయంలో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు కూడా పెంచుతూ వచ్చారు అసలు యాక్చువల్గా.
అన్ఫార్చునేట్. ఓకే.
సన్ రైజర్స్ పెంచా కొద్దీ పెరుగుతూ ఉంది అసలు యాక్చువల్గా. ఆర్ లేకుంటే ఫర్ ఎగ్జాంపుల్ సన్ రైజర్స్ ఆగిపోయినట్లయితే అంటే how important this man is అనేది రియలైజ్ అయినారు వాళ్ళు.
అవును.
సో అక్కడ అతనికి ధర పెరుగుతూ వచ్చింది. సో దాంతో చివరికి ధర ఎక్కువ అయిపోయింది, గ్రాబ్ చేసుకునే వాళ్ళు చేసుకున్నారు. సో అట్లాగే రవి విషయంలో కూడా ఎక్కువ కొనసాగలేదు అసలు. ఆల్దో ఇంపార్టెంట్ ప్లేయర్ అయినప్పటికీ కూడా. బట్ చెన్నైకి లభించడం అనేది ఏమైపోయిందంటే ఒక చిన్న కివీ టీం అయిపోయింది అక్కడ.
<laughs> శాంట్నర్ ఉన్నాడు, ఇతను ఉన్నాడు, కాన్వే ఉన్నాడు, మిచెల్ ఉన్నాడు.
శాంట్నర్ ఉన్నాడు, కాన్వే ఉన్నాడు, తర్వాత డెరెల్ మిచెల్ని కూడా తీసుకున్నారు వాళ్ళు.
అది important. Daryl Mitchell is a very, అతను super form,
చాలా important. Absolute, that is a fantastic thing they have done అండి. ఎందుకంటే it's a very good move because మనందరికీ తెలుసు is a good bowler also.
is a very good move.
కొన్ని కండిషన్స్లో స్లో వికెట్ పైన చాలా helpful and is a terrific fielder actually, and కూల్గా ఆడతాడు, సిక్స్లు కొడతాడు, ఏ సిచ్యువేషన్లోనైనా ఆడగలుగుతాడు.
అవును, అంటే అసలు సిక్స్లు చాలా ఎఫర్ట్లెస్.
వన్ డౌన్ నుండి అతన్ని మీరు play at any down till seventh he can play actually. ఆ ఎబిలిటీ అతనికి ఉంది. అండ్ ఇంగ్లాండ్లో ఒక సిరీస్ జరిగినప్పుడు అయితే కపుల్ ఆఫ్ ఇయర్స్ ఎగో అందరూ ఫెయిల్ అవుతున్నప్పుడు this man was scoring runs actually. Single హ్యాండెడ్గా మ్యాచెస్ను డ్రా చేసి చేయగలరు.
ఇండియా మీద కూడా మన ఐసీసీలో
ఇండియాలో ఐసీసీ వరల్డ్ కప్లో కూడా చాలా అద్భుతంగా ఆడాడండి.
సెమీఫైనల్స్
సెమీఫైనల్లో సెంచరీస్తో I think is a very good pick for Chennai. Chennai కూడా I think వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులో వాళ్ళు ఇంపార్టెంట్ ప్లేయర్స్ని తీసుకున్నారు.
Chennai.
ఎందుకంటే రచిన్ రావడం అనేది ఒక మంచి మూవీ వాళ్ళకు. తర్వాత డెరెల్ మిచెల్ అయితే I think is the best pick for them, no doubt about it.
ఇంకొక టాప్ 10లో చూసినట్లయితే అన్క్యాప్డ్ ఇద్దరు, అంటే అసలు వాళ్ళ పేర్లు కూడా పెద్ద తెలియదు, వాళ్ళకి మంచి రేట్ వచ్చింది. రిజ్వీ.
రిజ్వీకి వచ్చింది because recent performance అండి.
ఓకే.
రీసెంట్ పర్ఫార్మెన్స్, డొమెస్టిక్ పర్ఫార్మెన్స్లో అతను చాలా అద్భుతమైనటువంటి పర్ఫార్మెన్స్ కనబరిచాడు. తక్కువ బాల్స్లో సెంచరీస్ కొట్టి, తర్వాత కొంతమంది అలా ఉంటారు సడన్గా రావడం మనం చూస్తుంటాం. Because couple of youngsters కూడా లాస్ట్ మీరు ఐపీఎల్ హిస్టరీలో చూసుకున్నట్లయితే ఎవరికైనా ఒక ఛాన్స్ అయితే రావాలి కదా, యంగ్స్టర్కైనా కానీ వీళ్ళకి. ఇప్పుడు శుభ్మన్ గిల్ ఎలా వచ్చాడు అతని యొక్క అండర్-19 Performances తోటి, రింకు Singh ఎలా వచ్చాడు అలాగే.
Rinku Singh. Rinku Singh
So I think Rizvi is a good pick actually. People think that is a very good player. So domestic performance UP కడతాడండి And అద్భుతంగా రాణిస్తున్నాడు కూడా.
is playing for UP. Okay.
చాలా డొమెస్టిక్ రికార్డ్ అద్భుతంగా ఉంది అతనికి. తక్కువ బాల్స్లో ఎక్కువగా సెంచరీస్, కపుల్ ఆఫ్ 50s కూడా కొట్టాడు మొన్న. So I think it's a good pick for them.
ఇప్పుడు.